Welcome to J P News.
ప్రజలందరూ సామాజిక బాధ్యతగా ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పేర్కొన్నారు. పట్టణంలోని క్రాస్ రోడ్ సమీపంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద శనివారం ఉదయం యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించి యోగాసనాలు వేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మీడియాతో మాట్లాడుతూ, ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతగా ఆరోగ్యాన్ని పరిరక్షించుకుంటే దేశంలో ఆర్థికంగా వెసులుబాటు కలుగుతుందన్నారు. తద్వారా దేశాభివృద్ధి జరుగుతుందని చెప్పారు. ప్రతి ఒక్కరూ యోగాసనాలు వేయడం వల్ల శారీరక, మానసిక రుగ్మతలు దూరమవుతాయని పేర్కొన్నారు. ఆరోగ్యం కోసం ప్రతి ఒక్కరూ కొంత సమయాన్ని కేటాయించుకోవాలన్నారు. మానవ శరీర శుభ్రతకు స్నానం ఎలా అవసరం, శరీరంలోని అవయవాలు శుభ్రతకు ప్రతిరోజు యోగా అంతే అవసరమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు పులుకొల్లు రాజేశ్వరరావు, మంకు ఆనంద్, బీరం రాజేశ్వరరావు, C I A V Ramana, municipal commissioner Venkatramireddy, అన్ని శాఖల అధికారులు, పలువురు ప్రజలు పాల్గొని యోగాసనాలు వేశారు.
సింగిల్గా అయితే ఎవరు ప్రయత్నించవద్దు, వెనక్కి పడిపోతారు. చప్పట్లు కొట్టండి. ఆ వయసులో ఇలాగా సిఐ గారు మనకు ఆ విన్యాసం చూపించారంటే చెప్పుకోదగ్గ విషయము. మా పట్టణ ప్రజలకు మీ యొక్క శీర్షాసనం చూపించి మాకు ఎంతో ధన్యం చేశారు కాబట్టి మీకు కృతజ్ఞతలు.
ఆ ఏదైతే ఎంతమందిని అయితే మనం కోల్పోయామో దీని అన్నిటికీ ముఖ్య కారణం మన యొక్క వైటల్ ఆర్గాన్ శ్వాస వ్యవస్థ దెబ్బతినడమే. కాబట్టి ఈ వ్యవస్థని, ఈ వైటల్ ఆర్గాన్ ఏదైతే కాపాడుకోవడానికి ప్రాణాయామం రెగ్యులర్ గా చేసినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ అందరూ ఆరోగ్యంగా ఉంటారు. అట్లనే శారీరకంగా మానసికంగా దృఢంగా తయారు చేసిన పిల్లలను పిల్లల్ని మనం అవుతాం. మన మన మనం అందరం పెద్దవాళ్ళు అయిపోయిన పిల్లలకి ఈ రోజు నుంచి మంచి ఆరోగ్యం ఇద్దామని ప్రధానమంత్రి మోడీ గారు ఇది పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం. ఇది మన సిస్టమ్ ని ప్రపంచ దేశాలందరికీ పరిచయం చేశారు. ప్రపంచ దేశాలందరూ నూట డెబ్బై ఎనిమిది కంట్రీస్ కి ఈ సిస్టమ్ ని ప్రయత్నం చేశారు. కాబట్టి ఇది మంచి సఫలీకృతం కావాలని రేపు ఇరవై ఒకటో తారీఖున వైజాగ్ వస్తున్నటువంటి ప్రధానమంత్రి చాలా ఆనందించాలని ఈ కార్యక్రమము Guinness Book of World Record ఐదు లక్షల మందితో ఒకేసారి వైజాగ్ ఏరియాలో డెబ్బై ఐదు ప్లేసులలో ఇది నిర్వహించి Guinness Book of World Record అవ్వాలని, అట్లనే two point two crores registration జరగాలని ఆల్మోస్ట్ అయిపోయినా ఇప్పటికే చేసేశారు. ఆ టార్గెట్ మనం రీచ్ అవుతున్నాం కాబట్టి సో కాబట్టి అందరికీ ఈ అవకాశం ఇచ్చినటువంటి నాకు మన ఎమ్మెల్యే గారికి, అట్లనే గురువులు ఏమనుకోకండి, నేను ఎందుకంటే ఇది ఇరవై ఐదో తారీఖు నుంచి ఈ పనిలో ఉన్నాను కాబట్టి చెప్పాను. Okay, thank you, thank you very much.
ఎండ ఎక్కువైపోయింది. మన గౌరవ శాసనసభ్యులు వారు పిల్లలు ఎండలో ఉన్నారు, తొందరగా కార్యక్రమం ముగిస్తామని ఆయన విన్నపించారు. ఈరోజు మన వెంకటగిరిలో చాలా మంది బయట నుంచి వచ్చిన ఆశ్రమాలలో ఒక పదహైదు రోజులు, ఇరవై రోజులు క్యాంపు పెట్టి ఈ యోగా నేర్పించేవాళ్ళు. వెంకటగిరిలో ఒక నిరంతర ప్రక్రియగా ప్రతి ఒక్కరికి నేనున్నాను, యోగా నేర్పించేదానికి నేను సిద్ధము అని మన వెంకటగిరికి వరంగా వచ్చిన మా రమేష్ సార్కి ఈరోజు నిజంగా ఆయనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే ప్రతి ఇంట్లో ఇళ్లలో కూడా ఇంట్లో కలిసి చేసే పరిస్థితి ఈ రోజు వచ్చిందంటే మన రమేష్ సార్ వల్లే. వెంకటగిరి ప్రజల్ని యోగాశ్రమం గురించి ఆరోగ్య పరిస్థితి మెరుగుపరచడం, వాళ్ళ మానసిక స్థితిని మెరుగుపరచడం ఆయన ధ్యేయంగా పెట్టుకున్నాడు. కాబట్టి ఈ రోజు ఈ సభ పరంగా మా ఎమ్మెల్యే గారు, మా సిఐ గారు ఆయన్ని సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. చేసిన కమిషనర్ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా మున్సిపాలిటీ సిబ్బందికి కూడా. ఇప్పుడు మన ఎమ్మెల్యే గౌరవ శాసనసభ్యులు వారు రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఇప్పుడు వచ్చినటువంటి సోదర సోదరులందరూ కూడా పత్రికా సోదరు నమస్కారం తెలియజేస్తూ, ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతిరోజు కూడా యోగా చేస్తే సాయంత్రం వరకు బ్రహ్మాండంగా ఉంటుంది. అదేవిధంగా మనం మామూలుగా స్నానం చేస్తాం, అట్లా కాకుండా యోగా చేస్తే దేహ శుద్ధి, లోపల కూడా అన్నీ కూడా స్నానం చేసినట్టు పరిశుభ్రంగా ఉంటాయి, అంత శుభ్రత ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ప్రతిరోజు యోగా చేయాలి, వాళ్ళ పిల్లలు కూడా చేయించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ ఎమ్మెల్యే గారికి, అలాగే ఇక్కడ వచ్చిన పార్టిసిపెంట్స్ కు అందరికీ నా ధన్యవాదాలు సార్. ఇంతటితో ఈ కార్యక్రమం. ఆ- అలాగే ఇరవై ఒకటవ తేదీన భారీ ఎత్తున త్రిభువని సెంటర్ యందు మనం ఇదే కార్యక్రమాన్ని బహిరంగంగా ఆ, దాదాపు పదివేల మందితో మనం చేయడానికి ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి అందరూ ఆ, అన్ని స్కూల్స్, కాలేజెస్, అలాగే మెప్మా, మిగతా అన్ని లైన్ డిపార్ట్మెంట్స్ అందరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను. టైమింగ్స్.